అనగనగా తానూరు మండలం ఉంది. తానూరు మండలంలో ఉన్న వడ్జరి గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్న ఒక రెండు మాదిగ కుటుంబాలు ఉన్నాయి. ఆ రెండు మాదిగ కుటుంబాలతో పాటు మరో నాలుగు వడ్డెర కుటుంబాలు ఉన్నాయి. ఇక అక్కడే అసలైన విషయం మొదలైంది. కేవలం ఆ ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామంలో ఈ రెండు చిన్న కులాలు మాత్రమే ఉన్నాయి. మిగిలింది మొత్తము ఒక వర్గం మాత్రమే ఉంది. ఇక అక్కడ ఒకే ఒక్క వర్గం ఉండాలి, మిగిలిన ఈ రెండు చిన్న కులాలు ఉండద్దు అని కొంతమంది అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు అనుకొని వీళ్ళకు టార్చర్ చేయడం మొదలుపెట్టిండ్రు. అయ్యో ఎట్లా అనుకుంటున్నారా? అయితే అయ్యా ఇక ఈ మాదిగ కులాలు రెండు ఉన్నాయి కదా, రెండు కుటుంబాలు, అలా భూమి ఊరుకు అత్తుకొని ఉంటుంది. ఇక అత్తుకొని ఉన్నటువంటి ఊరుకు పోవాలంటే ఒక దారి ఉంటుంది అయ్యా. ఆ దారికి వాళ్ళ చేనుకు పోకుండా మూసేసిల్లు అయ్యో. ఇక అంతేకాదు, ఇంకా వడ్డెర కులాలు ఉంటాయి కదా, ఒక నాలుగైదు కుటుంబాలు దాదాపు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఆడ బతుకుతున్నాయట. ఇక బతుకుతున్న కుటుంబాలకు వాళ్ళ పైసలతోటి బోర్ వేసుకుందాము, తాగడానికి బుక్కెడు నీళ్ళు లేవయ్యా అని అనుకుంటే ఆడొక ఇద్దరు ముగ్గురు నాయకులు, ఏ చాల్ ఖబర్దార్, బోర్ వేసుకోవద్దు, ఊరు బయట పోయి ఆడని ఉండుల్లి, ఆడపోయి వేసుకోల్లి, ఇక్కడ ఉండద్దు ఈ ఊళ్ళో అని అంటున్నారట. అయ్యో మరి ఏం జరుగుతుంది ఈ వీడియో జరా. ఇదే ఇగో ఇది కనిపిస్తున్న ట్రాక్టర్, ట్రాక్టర్కి వెళ్ళి ఇట్లా సీదా ఇగో ఈ దారి, ఈ గుడి గుడి ప్లేసు, ఇదేమో ట్రాక్టర్కి వెళ్ళి ఇట్లా వచ్చేది ఇలా చైన్ అవు ఇది. ఈ చైన్ దగ్గర పాపం వీళ్ళకు రావడానికి అదొక దారి. ఇగో ఇదే ఈడ ప్యాక్ చేసేసిల్లు అయ్యా. ఎందుకు ప్యాక్ చేసిల్లు అని అనుకుంటున్నారా? ఇగో చూడండి, ఇవి దారి, ఇది మొత్తం భూమి, ఈ పొలం మొత్తం, ఈ పొలంకు రా వచ్చే దారి ఇది. ఇగో ఈ కంచె వేసేసిళ్ళు, ఇదే దారి. ఇక రాకుండా టార్చర్ పెడుతున్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారే ఇదే దారి అని అంటే, ఏ ఎక్కువ మాట్లాడద్దు, ఉండడిదే ఉంటే ఉండు ఊళ్ళో, లేకపోతే వెళ్ళి పోలే అని ఇట్లా భయం చూపిస్తున్నారట. మరి నేను ఎట్లా పోవాలయ్యా నీకు?
అయితే ఇక్కడ అన్న చూపిస్తున్నాడు, ఈ పానాది నుంచి వెళ్ళాలి, ఈ గుడి ఉంది, గుడి ముందర నుంచి దారి ఉంది, కానీ అట్లా వెళ్ళొద్దు, ఇవి ఇట్లా రండి, ఈ పానాది నుంచి వెళ్ళి తిరిగి ఇవి ఈడ భూమి ఉన్నది, మరి ఈ భూమికి మీరు కొత్త దారి చేసుకోండి అని అంటున్నారు అయ్యా. మరి నాకు ఈ పానాది నుంచి వెళ్ళమంటున్నారు. అదే దారిలో నేను వెళ్ళే దారిలో కొత్తగా ఈ ప్లాటింగ్, ఇగో గుడి ముంగట ప్లాటింగ్ చేసిండ్లు, లక్ష రెండు లక్షలకు అమ్ముకుంటున్నారు. ఈ ప్లాటింగ్లు చేసిండ్లు, మరి నాకు దారి ఎందుకు ఇస్తలేరు అయ్యా? నాకు పోయే ఒక బండి పూర్త దారికి అడ్డుకుంటున్నారు, ప్లాటింగ్ ఎట్లా చేసి అమ్ముకుంటున్నారు అని చెప్తున్నాడు అన్న.
ఇది జమీన్ మనది ఇది. అది ఎందుకు మన తోవ కోసం మనం అడ్డం, మాకు అడ్డం చేయకుండా అని అది గవర్నమెంట్లో చేస్తుండ్రు కదా. మాకు తోవ కావాలి, మేము అవి చేస్తే మాకు మందు తాపదందుకు ప్రయత్నం చేసి సంపాదనకు ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు. అయితే వాళ్ళే ఎంఆర్ఓకు ఇచ్చినా కూడా వాళ్ళు ఏమనలేరు, పోయినరు వాళ్ళు సపోర్ట్ ఏం చేయలేరు. మళ్ళీ ఎస్పీ మొదలు సిఐ వచ్చినప్పుడు ఆగిపోయింది పని. అప్పుడు ఆగినాక కూడా మళ్ళీ ఏమైందో మళ్ళీ ఇంకా వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు నిన్న సిఐ పంపిండు ఎస్ఐ దగ్గర, వాళ్ళు దగ్గర కూడా రానియరు. ఎస్ఐ అయితే మాకు గుర్తే లేదు పాపం, ఎస్ఐ దగ్గర లేదు, పోలీసులు దగ్గర రానియలు, పేపర్ కూడా తీసుకున్నారు దరఖాస్తు.
అయితే చూసిండు కదా పాపము, పెద్ద మనిషి చెప్పిండు, ఇది మా తాత ముత్తాతలకెళ్ళి తీసినటువంటి భూమి, దీనికి ఇదే పాత దారి ఉండే మాకు, అయితే ఆ దారి మూసేస్తున్నారు కావాలని ఒకళ్ళు ఇద్దరు దాన్ని కక్షపూరితంగా చేస్తున్నారు అని అంటున్నారు. పాపం ఓలన్న పెద్ద మనుషులు అలా ఊరికి పోయి వాళ్ళకి చెప్పి జరా పాపం వీళ్ళకి న్యాయం చేయండి. అంతేకాదు
మేము వడ్డెళ్ళమ్మ సార్, మేము వడ్డెళ్ళమ్మ.
మేము గరీబ్ మైన మా ఇంట్లో చూసిరంటే మీరు పరేషాన్ అయిపోతారు సార్.
అయితే ఇక్కడ ఉన్నటువంటి వడ్డెర సమాజానికి చెందినటువంటి ఇండ్లు చూడండి, ఎంత పేదవాళ్ళు అర్థమైపోతున్నది.
అది కాదు.
వీళ్ళ ఇల్లు చూస్తే ఈ రేకుల ఇంట్లో బతుకుతున్నారు. ఈ పిల్లలు చూడు ఇగో ఇట్లాంటి గరీబోళ్ళకు వాళ్ళు పరేషాన్ చేస్తున్నారంటే ఇక మనం ఆలోచించదగ్గ విషయమే. వాళ్ళ పరిస్థితి చెప్తున్నారు, వినండి.
పిల్లలకి తీసుకొని వచ్చినాం. నీ అసంటి ఇప్పుడు కొడుకులు అయ్యిండ్రు, వాళ్ళకు రెక్కలు వచ్చినాయి, వాళ్ళు ఎన్నో ఏడన్నా బతుకుతారు.
పనికి పోయిండ్రు, పని కడుక్కుంటారు
ఆరేళ్ళు బా ఏటన్నా ఆరు నెలలు ఏటన్నా పోతారు, ఆనకాలం ఇంటికి వచ్చేస్తారు కదా.
మరి.
సొంతం బోర్ కొట్టుకుంటుంటే మీరు ఏమన్నారు?
వద్దు వద్దు అజ్జా
అద్దు అన్నలు ఈ ఊళ్ళో మొత్తం ఊరు మంది అతికిండ్లు.
ఈడ్సబెట్టి పోబడుతుంది అన్నారా లేదా? మీకు
ఎడసబెట్టి వెళ్ళిపోబడుతుంది, జాగర కూడా ఎడసబెట్టి వెళ్ళిపోమంటారు అన్నారు.
మీ రేకులు పీకేస్తాం, మీ ఇండ్లు పీకేస్తామని అన్నారు. పోర పోరగండ్లు రెడీ ఉండి పైసలు తీసుకొని బోరు వేస్తామని కదా.
చూసిండు కదా అమ్మ ఏం చెప్పింది పాపం, ఈమె వడ్డోళ్ళ ఆమె అట. అయితే ఈమె ఏమంటున్నది, బాపు మంచి నీళ్ళు తాగుదామంటే ఇగో ఆడ మేము బోర్ వేసుకుంటాం మా పైసలతో మేమంటే కూడా ఏం ఇస్తలేరు అయ్యా, ఈడ ఉండకుండా బోర్ గీరు వేసుకున్నది ఉంటే బయట ఊరు బయట పోయే వాడ ఏడన్నా రే రేకులు వేసుకుని ఉండుల్లి, ఆడ బోర్ వేసుకుని ఉండుల్లి, ఈడ వద్దామని అంటున్నారట. గింత పాపం ఎందుకయ్యా మీకు? వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా హిందువులే, మీరు కూడా హిందువులే, మీరు కూడా మనుషులే. వాళ్ళేమన్నా బయట దేశంకి వెళ్ళి, పాకిస్తాన్కి వెళ్ళి, ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి వచ్చి ఉన్నారయ్యా? లేరు కదా అయ్యా. ఎందుకు మరి అంత కక్ష చేస్తున్నారు? కలుపుకొని ఉండాలి కదా, ఒక ఊరు అన్న కూడా అన్ని జాతులు ఉండాలి కదా అయ్యా. పాపం వాళ్ళకు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఆడ ఉంటున్నారట, మరి ఉండనీయకుండా మీరు కక్షపూరితంగా చేస్తున్నారు ఒక ఇద్దరు ముగ్గురు. అంతేకాదు అయ్యా, వీళ్ళకు తాగడానికి మంచి నీళ్ళు లేకపోతే బోర్ వేసుకుందామంటే ఇవ్వకపోయినప్పుడు ఎక్కడికెళ్ళో మోసుకొచ్చి బతుకు
పొక్క కూడా చూపిస్తా, పొక్కేయండి
ఏనే ఏనేలే ఊరు
ఎందుకు అట్లా
అద్దు.
జాగించుకుంటున్నాడు.
జాగించుకొని అట్టిండు ఈ ఊళ్ళో. అంటే మాకు ఇప్పుడు పని చేస్తాలే, మాకు నీళ్ళు లేవు. ఇగో నిన్న నిన్న వచ్చినాయి నీళ్ళు మాకు.
నేను నా కోడళ్ళు ఇప్పుడు నీళ్ళాడి పందేశాలు అయితే పిల్లగాళ్ళకి తానాలకు నీళ్ళు లేవు మాకు.
ఇక ఈడికెళ్ళి ఎత్తుకపోతే ఇక పాప మీ ఆయన ఇంటికెళ్ళి అల్లుడు ఇంటికెళ్ళి నీళ్ళు కొండ పాపడుతుంది తాగదండి ఈ ఎండలు.
మాది గిట్లా ఉండే పైపులు తీ తీసేసి.
మొత్తము చెత్తా చెదరం తీసుకొచ్చి కావాలని ఊళ్ళల్లో వాళ్ళ ఇంటి ముంగట పడేస్తున్నారట. గట్ల ఎందుకు చేస్తున్నారా పాపం గరీబ్ మంది అనే, గరీబ్ మంది ఊళ్ళకి ఏమన్నారు అనే కదా. అట్లా చేయకుండా దయచేసి ఒక ఊరన్నా కూడా అందరు కలిసిమెలిసి ఉండాలా. ఇంకొక బాలెంత ఉన్నదట అలా ఊ ఇంట్లో, ఆ బాలెంతకు నీళ్లు లేవట, చుక్క నీళ్ళు లేవట. గసుంటిది గంత గంత మీరు అన్యాయం చేయకుండా పాపం వాళ్ళకు.
చుక్క నీళ్ళు లేవట. అసుంటి
మీరు బోర్ వేసుకుంటా అంటే ఎందుకు వద్దన్నాడు ఆయన?
వద్దు, మేము గక్కడ గుసుండ పెడతాము, అటు గుసుండ పెడతాము, అటు బోర్ వేసుకొని ఉండ్రి, కరెంటు గుంజుకొని ఉండ్రి, అటు ఉండుండ్రి, జాగ ఇడిస పెట్టేయండి
అద్దు. ఒక ఎరగరకు మంది ఎరుగుతారు అక్కడ ఏమో
ఈ జాగా మీ పేరు మీద లేదా?
అంటే ఉన్నది.
మాకే గరపట్టినాడు పట్టినాడు కదా,
గరపట్టి నలపట్టి కడుతున్నాం కదా,
మరి ఎందుకు ఇది జాగా ఇడ్సబెట్టాలంటున్నారు?
ఏ ఏం కడతారో ఇక
ఏమో గరం పంచాయతీ కడతానని అన్నట్టు.
ఇప్పుడు ఇన్ని రోజులు లేనిది
అయినా జాగేసుకుంటున్నాడు సార్.
మీరు పోలేదా మరి ఆర్డీఓ దగ్గర, తహసీల్దార్ దగ్గర పోవాలి కదా, పోవాలి కదా.
ఎక్కడ పోలే సారు. తెల్లని మంది మేము, ముసలోళ్ళు మేము
అరే ముసలోళ్ళు అయితే అన్నం తింటలేవు రోజుకు.
తింటాం సారు, తింటాం.
మరి ఆర్డీఓ దగ్గర పోయి మీ సమస్య ఇట్లా రాసి సార్ ఇట్లా ఇట్లా అంటున్నారు, మరి మేము ఎట్లా బతకాలని చెప్పుండ్లి కదా.
కానీ ఎట్లా న్యాయం చేస్తారో ఏం చేస్తారో.
అందరిది ఊళ్ళో అందరిది ఆనందం ఉన్నది, మా వడ్డేళ్ళు అదే నా పరిశాన్ ఉన్నది.
నేనేమంటున్నా, మీరు ఆర్డీఓ దగ్గర తహసీల్ ఆఫీస్లో పోయి ఒక లెటర్ ఇచ్చి సార్ మాకు ఇట్లా అవుతున్నది, అన్యాయం అవుతున్నది, మరి మేము ఎట్లా బతకాలా సార్ అని అడుగుల్లి కదా, వాళ్ళు చెప్తారు.
మంచిది,
అట్లా
ఇప్పటిదాకా పట్టలేదు, ఇలా పుల్లలు పెడుతుండ్రు.
ఏం లేదు.
పుల్లలు పెట్టేటిండో చేను కూడా గైరన్ కూడా ఇట్లా రౌతులు లేపినాం, ఇసోటి చెట్లు ఇట్లా నరికేసినాం సారు.
వే పక్క పొలం వాళ్ళే లేపుకుంటున్నారు కదా ట్రాక్టర్ వేసి.
మంది కానరాలే అందులో, మంది ఒక దయ్యాలు కూర్చుంటే కానరాలే, అందులో ఒక పులులు కూర్చుంటే కానరాలే.
నెత్తికి ఒక ఎండకాయ లేకుండే అట్లా చేసినాం చేను, అట్లా చేసినాం.
నల్లగా భూములు చేసుకున్నాం. అయితే
అయితే పట్ట కానిస్తలేరా?
కానీ అసలు ఇవి చెప్ప పుల్లలు పెడుతుండ్రు ఆడ తహసీల్ ఆఫీసులో.
కానీ సరే అటు పుల్లలు పెట్టేటిండు మస్తు పైసలు.
మొత్తానికి మీరు ఇడికి వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోవాలా వాళ్ళే ఉండాలని వాళ్ళు చూస్తుండ్రు అంతే. ఇక
ఏ తుక్కు కూడా అటే పడేటిండు, ఇంత తుక్కు తేటిండు అటే పడేటిండు.
అంతేకాదయ్యా, అలా పాపం ఒక ఎకరము రెండు ఎకరాలు భూమి కూడా తీసుకున్నారట. ఇరవై ముప్పై సంవత్సరాల కింద పెద్ద పెద్ద బండలు తీసి ఆ భూమి తీసుకుంటే ఆ పట్టలు చేసుకుందామని ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే అలా కూడా చేయనిస్తలేరట అయ్యా. ఆడ కూడా అడ్డుపడుతున్నారట. పట్టలు జ జరగకుండా చేయనీయకుండా గిరిదవారి దగ్గర ఎంఆర్ దగ్గర అలా అడ్డపడుతున్నారట. అట్లా చేయకుండా అయ్యా, మీరు పైసలు ఉన్నోళ్ళు, పెద్ద కులం వాళ్ళు, పాపం చిన్న కులం వాళ్ళకి గట్ల ఎందుకు చేస్తున్నారయ్యా?
అలా కినుగులు లేపాలా, అవి అన్ని మొత్తం చేయాలా, వీళ్ళే
అలా గుద్దాయి పడతాడు
వాళ్ళు
చేస్తారు పాపం.
అక్కడికి చేయాలి.
ఏరిగితే వాళ్ళు చచ్చిపోతే కుండలు మేము పట్టాల. అలా కిరడలు గిట్ల గుంజకు వాతేసిన ఈ గుంజలు కూడా పడేయాల, అగ్గి కొనపోయి పడేయాల, బూడిదెత్తాల, ఉడుకుడుకు బూడిదెత్తాల.
మొత్తం కొండ పోతారు పాపం.
ఆడ ఏరిగినాయి పిత్తినాయి, ఆడిది మంచము ఆడిది లేపు అన్ని కొనపోయి కాల్చేసి రావాల. కాడి మీద కూడా ఆడికి పండ పెట్టి అంట పెట్టి రావాల. అట్లా అంతా చేసినాం, ముసలు అయినాం.
ఇంత కడికి ఉన్నది అంత చేసినాం సారు. ఈ ఊరుకు వచ్చి కానీ ఈ ఊరుకు గురతం లేదు.
ఇగో ఈ పిల్ల మేర ఉన్నప్పుడు వచ్చినామైతే ఇగో గీ అవతారులు అయినాయి.
ఇప్పుడు బుడకలు బుడకలు ఉన్నారు కోపిన కారటి మీద. ఇప్పుడు బుడక బుడకలు బుడకలు ఉన్నారు పిల్లగాళ్ళు. అప్పుడు వచ్చినాం ఈ ఊరుకు మేము.
అయితే విన్నారయ్యా, అక్కడ ఎవరైనా చనిపోయినా కూడా వీళ్ళే పోతారట, అందరికంటే ముందు కట్టెల వీళ్ళే తీసుకొస్తారట. ఆడ కాల్చడానికి కట్టెలన్నీ మోపు చేసి కూర్చోబెట్టి మోసుకపోయి వాళ్ళ బురద మొత్తం తీసి ఇవన్నీ చేసినా కూడా, ఇంత మేము ఊరి కోసం చేసినా కూడా మమ్మల్నిపై మాపై దయ చూపిస్తలేరు, మాపై కరుణ చూపిస్తలేరు. ఊళ్ళను చచ్చిపోయినా మంచి కార్యం ఉన్నా శుభకార్యం ఉన్నా అన్నీ మేమే చేస్తామయ్యా. పోయి అలా ఇస్తర్లు లేపుడు, పోయి వాళ్ళ దగ్గర ఉడుసుడు, పోయి ఎవరైనా చనిపోతే వాళ్ళ బురద తీసి ఇచ్చుడు, వాళ్ళ కాలిపోవుడు, వాళ్ళ బొంద తుడుసుడు, ఇవన్నీ మేమే చేస్తాం కదయ్యా, మాకెందుకు మీరు దూరం పెడుతున్నారయ్యా అని వాళ్ళు బాధపడుతున్నారు.
పెద్ద మనుషులు ఉన్నారు, ఏం న్యాయం చేస్తారు, ఏం లేను.
జయ
ఈ ఊరే ఏమి న్యాయం లేదు సారు. ఈ ఊరే ఈ ఊరికి ఏమీ తెలియదు.
సార్ చిల్లర కులం నాలుగు ఉంటే తెలుస్తుండే, వాళ్ళే ఉన్నారు.
తెలుస్తుంది అంత ఒక్కటి.
ఆ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఆలోచించాలి. ఊరంతా ఏమంటలేదట, కేవలం ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళకు అట్లా అంటే వాళ్ళ ఊరే వాళ్ళ ఇల్లే వాళ్ళ ప్లేస్ అయినట్టు వాళ్ళకి ఈడికెళ్ళి తీసిచ్చే ప్లాన్ చేస్తున్నారట. ఎవరు బడాబాబుల హస్తం అంటే బడాబాబుల సహాయ సహకారాలు వెనుక ఉన్నాయట. అందుకే పెద్ద మనకు సపోర్ట్ ఉన్నది పెద్దోళ్ళది అనుకొని ఈసుంటి గరీబ్ గాళ్ళకు, ఈసుంటి చిన్న కుల కులాలకు వాళ్ళు పాపం ఇట్లా చేసుడు న్యాయం కాదు.
हो का हाय ते एवढे म्हणजे लेकरं पोटात असतापासून गोटे काढलो म्या. म्हणजे लेकरं लहान लहान पाच रोजी बारा तेरा रोजी लेकरं घेऊन म्या गुल्यात घेऊन रासोळ गोटे काढलो म्या. ते या कुठे गेले होते तुम्हाला? तेव्हा बंद करायची होती तुम्हाला.
పెద్ద మనుషులతో ఎవరు లేనే లేరు ఇక్కడ.
हा? दोन रुपयाची मंजुरी म्हैशामध्ये होती. दोन रुपयाची मंजुरी करून मनभर ज्वारी टाकून मी गोटी काढलो रासोळ पंधरवाडी रासोळ गोटी त्याचं भजन राहत गेलं तर माझा गोटी काढत गेलो. हो चिटव्याची मंजुरी होती. मला चिटव्याच्या मंजुरीला चिटवा मंजुरी फरी होईना झालंय म्हणल्यावर तीन पैसे ज्यांना द्यायना म्हणजे मला ला होळाची लाकडी इकून खालो मी बुरड गल्लीला छातीला पाणी घेऊन पिपळाची ढाळे इकून खालो.
మొన్న సిఐ వస్తే ఆపేసిండు నై.
याही म्हणतात की आता मला अ, तुला रान नाही हा मिशा म्हणते तिघाचं रान होती तिघ भाऊ ये. चिटव्याची मंजुरी होती.
సుశీల పాపం ఈమె మాదిగ సమాజానికి చెందినటువంటి ఒక స్త్రీ. ఈమె ఎంతో కష్టపడి మొత్తం పొలాలు అల్లుకొని అడుక్కొని బైంసకచ్చి కట్టెల మోపులు మోసి కట్టెలు అమ్మి ఈడ అడుక్కొని ఆడ పాపం ఈ గ్రామంలో ఆడ ఒక రెండు మూడు ఎకరాల భూమిని పెద్ద పెద్ద బండలను తీసి అక్కడ ఉన్నటువంటి మొత్తం పొదలను చెట్లను నరికి ఆ భూమిని నల్ల రేగడిగా మార్చి దాన్ని దున్ని బతుకుతుంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఈ అమ్మకు అడ్డగిస్తున్నారట. ఆమె చేనుకు వెళ్ళడానికి అక్కడ దారిస్తలేరట. పాత దారి ఏదైతే ఉంటుండనో దానికి మొత్తం మొరం వేసేసి ఆ కంచు వేసేసి ఇక్కడ ఇక్కడికి వెళ్ళి పోవద్దు, ఈ ఊళ్ళో ఉండాలంటే మేము చెప్పినట్టు వినాలా, లేకపోతే వీడికి వెళ్ళి వెళ్ళిపోవాలని అంటున్నారట. ఈ దారి ఏదైతే ఉందో చేనుకి వెళ్ళే దారి కాదు. ఇప్పటికెళ్ళి మేము మురుం వేసేసినామంటే ఇక ఇది మా దారి అయిపోయింది. ఇక్కడికి వెళ్ళి మేము ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫంక్షన్ హాల్ కడతాము, అందుకే ఇప్పుడు ఇక ఈడికెళ్ళి చేసు ఎల్లుడు పోడు చేనికి అచ్చుడు బంద్ చేసేయాలా, అది మీ ఇష్టం. ఎవరి దగ్గర పోతారో పోండి, ఎవరి దగ్గర చెప్పుకుంటారో మీ బాధ చెప్పుకోండి. ఏ రాజకీయ నాయకుడు ఏం చేయడు, ఏ అద్దె ఆఫీసర్లు ఏం చేయరు, పోలీసులు ఏం చేయరు అని వీళ్ళకు బాజప్తగా అంటున్నారట. అయ్యా మరి ముప్పై సంవత్సరాల కింద నేను భూమి దున్నే దున్నుకునేటప్పుడు ఎందుకు నాకు ఆ బాధ అప్పుడే చెప్తే నేను ఈ దారి చేసుకోకపోతుంటే, అప్పుడే చెప్పి ఉంటే నేను ఈ పొలం మొత్తం నా పేరు మీద చేసుకుని బతుకుతుంటే కదా.
वाटे पाटील त्याचे पांडेल त्याचे एकाला जास्त कर एकाला दोन एकर करून टाकलेत. मग त्याच्या हाताने दोरे टाकून वाटून दिले, तिघा भावाची वाटणी केली. गोटा मधला झाल्या वावरात
वाव वावराचं म्हणालेत की रोडच?
वावराचा रस्त्याचा आता पोरच काढायला ते ना.
वावराचं बी रोडाचं बी. हो, रान काढून टाकून देत्या. हो, रान काढून टाकून देत्या.
पट्टा नाही की
पटा
पटा आहे.
तुमच्या नावानं?
पटा आहे की दोन एकर पटा केलेत, एकाच्या नावानं तीन एकर, एकाच्या नावानं दोन एकर, फिफ्टी म्हणजे दोन एकर दोन नऊ गुंठे राहून गेले.
मग झालं. हम्म हम्म
माणसाला तीन तीन गुंठे यायचे होता.
हम्म.
हो,
आता ये खानून आहे, पहिले तर खानून होते.
पटवाऱ्याला सांगू लागलेत, एमआरआवला सांगू लागलेत, आम्ही गेलो की मंडळाचे काम काय करणं म्हणून.
अजून चार दिवसाला हे चार पोरं जास्त होते, मग याला कान टाका म्हणते बघाले.
सगळ्या गावाला बाथरूम आहे आता, आम्हाला बाथरूम नाही, घराची क्षीम नाही. हो, पाणी पाणी फिरतो म्हणलं बोरला, बोर किती बोर आलेले सरकारी बोर मारून घेतले. हकीकत तू वाचतीस काय रे तू म्हणाले, तू राहतीस काय म्हणाले, एक मांगाला मांगाचं घर आहे म्हणून.
అక్కడ ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు పటేళ్ళు మీ చేతిలో మా భూములు తీసుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరం చేసి ఇచ్చిండ్లు. ఇంకా కొద్దిగా ఒక ఎకరము రెండు ఎకరాలు భూమి చేసేది ఉన్నది, దాన్ని కబ్జా చేద్దామని మీరు ఎందుకు అనుకుంటున్నారయ్యా, మమ్మల్ని బతకనివ్వండి అని ఆమె ఏడుస్తూ చెప్తున్నది. దయచేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరూ ఆలోచించాలి. ఒక ఇద్దరు ముగ్గురు వల్ల ఇసుంటి చిన్న కులాలకు, ఒక వడ్డెర కులము మాదిగ కులము రెండే ఉన్నాయి కాబట్టి ఆ రెండు కులాలకు అక్కడ వేరు చేద్దామని చూస్తున్నారు. అట్లా చేయనీయకుండా మీరు అందరూ జాగ్రత్త పడి వాళ్ళకు రక్షించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని కోరుతూ నమస్తే. అంతేకాదు అధికారులు కూడా, రాజకీయ నాయకులు కూడా, పోలీసు వాళ్ళు కూడా ఈ విషయాన్ని జర దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.